వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, అలాంటి మహోన్నతమైన దేవుని దర్శనాన్ని చూస్తూ ఉంటే ఆ దేవదూతలు దేవుని గూర్చి వర్ణించేటప్పుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఇవేవి మాట్లాడకుండా ఏమనంటున్నారో తెలుసా? సైన్యములకు అధిపతికి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన పరిశుద్ధతను కొనియాడుతూ ఉంటే దేవుని పరిశుద్ధత ఎదుట తన పరిశుద్ధతను పోల్చుకున్నాడు. పోల్చుకున్న మరుక్షణమే గుండెలు బాదుకుంటూ ఏమంటాడు తెలుసా? అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడును, అయ్యో అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నేను నివసించుచున్నాను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతికి యెహోవాను నేను కన్నులారా. బిడ్లరా, దైవ దర్శనం చూసినవాడు ఎప్పుడు తనను తాను శుద్ధి చేసుకోవటానికి ఇష్టపడతాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. దైవ దర్శనం చూసినవాడు, దేవునితో తన పరిశుద్ధతను పోల్చుకున్నవాడు, దేవునితో తన ఆత్మీయ స్థితిని కొలుచుకున్నవాడు, తన నీతి క్రియ కూడా మురికి గుడ్డలాగా కనపడుతుంది. బిడ్లరా, ఈ వ్యక్తి అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు కలిగిన ప్రజల మధ్యలో సంచరిస్తున్నానని అయ్యో అని కేకలు వేస్తున్నాడు. అయ్యో అనే పదం పరిశుద్ధ గ్రంథములో ఒక లోతైన బాధతో కూడుకున్నటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పదం. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అని అపోస్తులైన పౌలు గారు అన్నారు కదా. అయ్యో అనే మాట గ్రీకులో ఎక్కడ వాడతారంటే, ఒక వ్యక్తి అపరాధం చేసి ఎవరినైనా చంపాడు. చంపిన వాడికి వాళ్ళు వేసే శిక్ష ఏంటంటే, ఎవరిని చంపాడో ఆ చంపిన వ్యక్తి యొక్క శరీరాన్ని ఈ వీపు భాగాన వేలాడదీసేవాళ్ళట. ఆ వీపు భాగాన వేలాడదీయబడిన శరీరం అది పూర్తిగా కుళ్ళి, పూర్తిగా అది అంతటది ఎండిపోయి రాలిపోయేదాకా తాను చంపిన శవాన్ని వాడు మోసుకుంటూ వెళ్ళాలి. నా వైపు చూడండి, మోసుకుంటూ వెళ్ళాలి. భోజనం చేసేటప్పుడు ఆ శవాన్ని మెడ మీద పెట్టుకొని కూర్చొని భోజనం చేయాలి. పండుకునేటప్పుడు కూడా వెలికలుగా పండుకోవటానికి అవకాశం లేదు. కుడి ప్రక్కకైనా తిరగాలి, ఎడం ప్రక్కన తిరగాలి. వాడు పండుకున్నా, బాత్రూంకి వెళ్ళినా, పని మీద వెళ్తున్నా, ఏ వ్యక్తినైతే చంపాడో ఆ శవాన్ని మోసుకుంటూ వెళ్ళాలి. మోయటం భారం కాదు, దానికి మించిన భారం ఏంటో తెలుసా? చచ్చిన శవంలో నుంచి ఒక రోజు గడిస్తే వచ్చే భయంకరమైన వాసన ఉంది చూసారా? ఆ భయంకరమైన వాసన ఆ శవంలో నుంచి వస్తూ ఉంటే ఆ బాధ తట్టుకోలేక ఆ శరీరం కుళ్ళిపోయి ఆ మృతతుల్యమైన ఆ శరీరంలో నుంచి రక్తపు చుక్కలు అలా అలా పడతా ఉంటే ఆ వాసన భరించలేక ఇంకా 2-3 రోజులు అయిపోయిన తర్వాత ఆ శవంలో నుంచి పురుగులు బయటకు వచ్చి ఆ పురుగులు అతని మాంసాన్ని తింటా ఉంటే ఆ దుర్వాసన భరించలేక, బరువు కంటే ఈ భయంకరమైన వాసన భరించలేక అప్పుడు కేకలేస్తాడట. ఏమనో తెలుసా? అయ్యో అయ్యో. యెషయా ప్రవక్త, అపోస్తుడైన పౌలు వారు చేసిన పాప స్థితిని బట్టి, వారిలో ఉన్న చిన్న అవిధేయతను బట్టి అయ్యో అని ఏడ్చారు. బిడ్డలారా, మనం ఏడుస్తాం ఎప్పుడో తెలుసా? కష్టం వచ్చినప్పుడు. మనం ఏడుస్తాం పిల్లలు పోలీస్ స్టేషన్లో పడినప్పుడు. వాడు దారి తప్పినప్పుడు ఏడుద్దామనే ఆలోచన మనకుండదు. వాడు దేవుని వాక్యానికి భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు అని తెలిసినప్పుడు నువ్వు ఏడిస్తే అసలు ఆ పరిస్థితే వచ్చేది కాదు. దేవుని వాక్యం వింటున్న బిడ్డలారా, తన అంతరంగాన్ని దేవుడు బయలుపరిచినప్పుడు అయ్యో అని కేకలు వేయటం ప్రారంభించాడు. అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడును. అపవిత్రమైన పెదవుల నిమిత్తమే అంత ఏడ్చాడు అంటే, వాక్యం వింటున్న బిడ్డలారా, తన పెదవుల ద్వారా బయలుదేరే పాపపు మాటలు బట్టి అలా ఏడ్చాడంటే, ఒకవేళ ఈ ప్రవక్త ఎక్కడైనా దారి తప్పి ఓ తప్పుడు చూపు చూస్తే ఎలా ఏడ్చుండేవాడో కదా, ఎలా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఉండేవాడో కదా. బిడ్లరా, అలా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపట్టాన్ని బట్టి బలిపీఠం మీద నుండి తీయబడిన ఆ కొరివితో అతని పెదవులకు తగిలించాడు. అతని పెదవులకు తగిలించిన మరుక్షణమే ప్రాయశ్చిత్తం జరిగి పవిత్రమైన పెదవులు కలిగిన వాడిగా మార్చబడ్డాడు. బైబిల్లో ఏ ప్రవక్త చేయలేని ఒక అద్భుతమైన పరిచర్య చేశాడు. 60 సంవత్సరాలు దేవుని సేవ చేశాడు. 60 సంవత్సరాలు దేవుని సేవ చేశాడు. 66 అధ్యాయాలు రాశాడు. బైబిల్లో ఆయనకిచ్చిన ప్రకటనలు ప్రపంచంలో ఏ ప్రవక్తకు ఇవ్వలేదు. కారణం ఏంటంటే తనను తాను సరిదిద్దుకునే స్వభావం కలిగిన వాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న బిడ్డ, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా నిన్ను నీవు సరిచేసుకునే స్వభావం కలిగి ఉండు. ప్రతి వ్యక్తి లోపట ఏదో ఒక బలహీనత, ఏదో ఒక అవిధేయత, దేవునికి ఆయాసకరమైన గుణం ఏదో ఒకటి నీ లోపట ఉంది. నీ లోపట ఏ ఆయాసకరమైన గుణం ఉందో దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని దాన్ని నువ్వు సరిదిద్దుకోగలిగితే దేవుడు ఎవరో తెలుసా? ఖరీదైన పాత్రలను కాదు, కడగబడిన పాత్రలను తన మహిమ కొరకు వాడుకుంటాడు. నువ్వు వెండివా, బంగారానివా, మట్టివా అప్రస్తుతం.
కడగబడింది అది మట్టి పాత్ర అయినా ఆ మట్టి పాత్రను తన మహిమ కొరకు వాడుకొని ఆ తరములో వాళ్ళను ఒక ధృవతారగా దేవుడు నిలవబెడతాడు. నా ప్రార్థన, మీరు ఎక్కడ బ్రతుకుతున్నారో, మీరు బ్రతుకుతున్న చోట, మీరు జీవిస్తున్న ప్రాంతాల్లో ఒక ధృవతారగా యెషయాన్ని నిలవబెట్టినట్లుగా, సూచనలుగా మహత్కార్యాలుగా దేవుడు నిలవబెట్టినట్లుగా నీ కుటుంబాన్ని నా దేవుడు నిలవబెట్టునుగాక. ఎంత అద్భుతంగా సేవ చేసిన ఈ గొప్ప దైవ సేవకుడు ఎలా చనిపోయాడో తెలుసా? చరిత్ర గ్రంథాలు చెప్తాయి, దావీదు వంశంలో పుట్టిన మనష్షే, హిజ్కియా కుమారుడైన మనష్షే రంపముతో కోసి ఇతన్ని చంపేశారట. ఇనప రంపం కాదు, చెక్కతో చేయబడిన రంపంతో కోసి అతన్ని భయంకరంగా చంపారు. ఇతను ఎవరయ్యంటే దేవుని కొరకు హతసాక్షి. Praise the lord. ఆయన ఎలా చంపారయ్యంటే చూడండి, రెండు అడ్డ చెక్కలు ఇలా కట్టి ఆ అడ్డ చెక్కల మీద ఆయన ఇలా బంధించేశారు. ఈ చెక్క మీద ఒక చెయ్యి, ఈ వైపు ఒక చెయ్యి, ఈ కాళ్ళు ఒక చెయ్యి, ఈ కాళ్ళు ఒక చెయ్యి, ఇట్లా పంగ చీల్చి, చేతులు ఇట్లా చీల్చి ఇట్లా చెక్కకు కట్టారు. అందుకని హెబ్రీ గ్రంథంలో అంటాడు, కొందరు రంపములతో కోయబడిరి అని. ఆ రంపంతో కోయబడిన ప్రవక్త ఎవరో తెలుసా? యెషయా. ఆ కాలంలో కానీ ఈ కాలంలో కానీ అంబుల పొదిలో అతను ఒక బాణం. బిడ్లరా, ఎంతకాలం బ్రతికావు అనేది అప్రస్తుతం, ఎలా బ్రతికాం అనేది ముఖ్యం. ఎంతమందిని ప్రభావితం చేసాం అనేది ముఖ్యం. ఎంతమందికి ఆశీర్వాద కారణంగా బ్రతికాం అనేది ముఖ్యం. నా ప్రార్థన, ఆ కాలంలో నోవాహు బ్రతికినట్లుగా ఈ తరంలో నువ్వు బ్రతుకుదువుగాక. ఆ తరములో అబ్రహామును దేవుడు నిలవబెట్టినట్లుగా ఈ తరములో నిన్ను దేవుడు నిలవబెట్టునుగాక. ఐగుప్తు దేశమంతటికి ఒక సూచనగా మహత్కార్యంగా యోసేపును నిలవబెట్టినట్లుగా ఈ తరంలో నా దేవుడు మిమ్మల్ని నిలవబెట్టునుగాక.